Student leaders Kiran, national president O B C student union, అదేవిధంగా సాయి కిరణ్ గారికి, బస్మతి యాదవ్ గారికి, శివ ముదాటి ఇక్కడ వేదికపై కూర్చున్నటువంటి ఇతర పెద్దలు ఉన్నారు. అదేవిధంగా మా intellectual forum core committee members అయినటువంటి చామకూర రాజు గారు, అదేవిధంగా సూర్యారావు గారు, మన కేఎన్ గౌడ్ గారు, కీర్తి గౌడ్ గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఇతర పెద్దలు మన శ్రీనివాస్ యాదవ్ కల్వకుర్తి, అదేవిధంగా నాతోటి నా సహచరులు మన రిటైర్డ్ ఐపీఎస్ మాజీ డీజీపీ శ్రీ పూర్ణచంద్రరావు గారు, మరి ఇతర పెద్దలందరికీ కూడా ఏమనుకోవద్దు, నాకు అందరి నేమ్స్ తెలియదు కాబట్టి షార్ట్కట్లో చెప్తున్నాను. సో మా ఇతను కూడా ఉన్నారు దాసరి కిరణ్. సో అందరికి కూడా నా పేరు పేరున నా యొక్క వందనములు. ముఖ్యంగా కులగణన అనేది ఈరోజు భారతదేశంలో కూడా ఒక పెద్ద చర్చనీయ అంశంగా మారినటువంటి అంశం. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో బీసీలు మా కులాల లెక్కలు చెప్పండి, మా కులాల గణన చేయండి అని చెప్పేసేటువంటి అడుక్కునేటువంటి ఒక దీనమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ బీసీలు ఉన్నారు. సో ఇది బీసీలకు పట్టినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. సో మరి అన్ని కులాలు ఇవాళ ఎస్సీల లెక్కలు తీస్తారు, ఎస్టీల లెక్కలు తీస్తారు, ఓసీలకు లెక్కలు అవసరం లేదు, ఎందుకంటే మన ఫలాలు వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళు అడగరు. కులాల లెక్కలు అడిగేది ఓన్లీ బీసీలే. కానీ ఆ బీసీలను లెక్కలు అడిగితే ఇప్పటి వరకు కూడా ఎవరు పట్టించుకున్న నాతులు లేరు. మన దేశాన్ని దో సంపదను దోసుకోవడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాడు ఈ దేశంలో ఎయిటీన్ ఎయిటీ వన్ నుంచి కులాల లెక్కలు తీశాడు. నైన్టీన్ థర్టీ కులగణనకు ఒప్పుకోక ఈరోజు ఈ దేశంలో బీసీలు ఈ స్థితికి రావడానికి కారకులైనారు. బీసీలకు కులగణన లేకపోవడం వల్ల రిజర్వేషన్ ఫలాలు అనేటి అందడానికి కొన్ని దశాబ్దాలు పట్టినాయి. కేంద్రంలో తీసుకుంటే మనకు మండల్ కమిషన్ రిపోర్ట్స్ యాక్చువల్గా బీసీల కొరకు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ కూడా చాలా తక్కువ. ఒకటే ఒక ఆర్టికల్ త్రీ ఫార్టీ ఒరిజినల్గా రాజ్యాంగంలో పొందుపరిచారు. అదేంటి, బీసీ కమిషన్ వేసి బీసీల స్థితిగతులను తెలుసుకొని బీసీలు ఏ విధంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్ళు ఇవ్వాల్సిన రిపోర్టు. ఆ రిపోర్టుకు బీసీ కమిషన్ కాకా కాలేకర్ కమిషన్ వేయడం జరిగింది. సో ఈ కాకా కాలేకర్ కమిషన్ అప్పుడు కూడా అంబేద్కర్ గారు పోరాడారు. తర్వాత అదేవిధంగా పెరియార్ గారు తమిళనాడు నుంచి పోరాడితే కాకా కాలేకర్ కమిషన్ ఒక బ్రాహ్మణ ఆధ్వర్యంలో వేసినారు. సరే, పాపం ఎవరు వేసినా పర్వాలేదు, ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చినాడు. ఆయన రిపోర్ట్ను కూడా నెహ్రూ పార్లమెంట్లో పెట్టకుండా ఐదు తీజుగా దాన్ని కొట్టిపడేశాడు. మళ్ళీ కమిషన్ వేయడానికి ఎవరికి మనసు లేదు, ఎందుకంటే బీసీలేమో అడగడానికి కూడా. మళ్ళీ అప్పుడు ఇందిరాగాంధీ గారు మళ్ళీ వచ్చారు. అప్పుడు ఉన్నటువంటి శివశంకర్ గారు తనకు ఇందిరాగాంధీ గారితో ఉన్న సాన్నిధ్యాన్ని వినియోగించుకొని అక్కడ వెళ్ళి ఆ కమిషన్కు వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ తీసుకొచ్చారు. తీసుకొస్తే ఎయిటీ డిసెంబర్లో ఆ రిపోర్ట్ ఇచ్చారు. ఆ ఎయిటీ డిసెంబర్ రిపోర్ట్ను అమలు చేయడానికి కూడా మళ్ళీ కాంగ్రెస్లో ఇంటర్నల్గా ఒక ఐదుగురు బ్రాహ్మణులతోటి మళ్ళీ ఒక కమిటీ చేశారు, మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేయొచ్చా లేదా అని. అందులో శివశంకర్ కూడా ఒక మెంబరే, కానీ ఎన్నడూ కూడా ఆయన నా మీటింగ్ పిలవలే.
ఆ విధంగా ఆ రిపోర్ట్ అట్లాగే మూలకు పడిపోయింది. మళ్ళీ బీఎస్పీ పార్టీ కానీ ఇతర పార్టీ వాళ్ళు కూడా చాలామంది వీళ్ళు కాన్షీరామ్ గారి ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు కూడా చేసినారు. కేవలం విపి సింగ్ గారు వచ్చిన తర్వాతనే ఈ కమిషన్ బయటకు రావడం జరిగింది. ఆ కమిషన్ రిపోర్ట్ అమలు చేస్తామని ఆగస్టు సెవెన్ నైన్టీన్ నైన్టీలో ఆయన చెప్పగానే నెక్స్ట్ డేనే జేఎన్యూ కానీ ఢిల్లీ యూనివర్సిటీ కానీ స్టూడెంట్స్ అంతా గొడవలు పెట్టి ఆ రిపోర్ట్ను మళ్ళీ అమలు పరచకుండా నైంటీ త్రీ వరకు మళ్ళీ పోయింది. మరి మనం టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వస్తే ఒక్కరంటే ఒకరు ఇంతకుముందు మాట్లాడినారు ఎవరు ఒక్కరు కూడా సెంటర్లో కానీ స్టేట్లో కానీ దానికి రెండు వేల పంతొమ్మిదిలో నూట మూడవ రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు, మేజర్ సిన్హా కమిషన్ అనేది. సో అదే నిజానికి పది శాతం వీళ్ళు ఉన్నారా? తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుంటే మన దగ్గర సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం త్రీ ఆర్స్ అని చెప్తున్నాం. త్రీ ఆర్స్ ఏంటి? మొట్టమొదటి మన రికగ్నిషన్ అంటే మనం కులాలు ఎన్ని ఉన్నాం, మా సంఖ్య ఎంత, మేము ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్నాం అనేది మనకు తెలియాలి. That's what we call recognition. రెండోది రిప్రజెంటేషన్. ఎస్, ప్రభుత్వంలో అది చట్టసభలో కావచ్చు లేదా అధికార యంత్రాంగంలో కావచ్చు, మా శాతం ఎంత అది. మరి నిజంగా కూడా బీసీలు ఈ దేశంలో చట్టసభల్లోకి రావాలంటే మన ఉద్యోగాలలో, విద్యలో, లోకల్ బాడీస్లో అన్నింటిలో మనకు మన జనాభా దామాషా ప్రకారం మన రావాలంటే మొదలు కులగణన అనేది ఒకటి మొదటి మెట్టు. కులగణన చేయగానే రిజర్వేషన్లు పెరుగుతాయా? కులగణన ద్వారా దేశంలో విభజన అంటే భావాలు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి ఒక వాదం ఉంది. వాస్తవానికి దేశంలో మూడు వేల ఏళ్ళ కిందటిని కులాల పేరు మీద విభజన జరిగింది, కొత్తగా జరిగేదేం లేదు ఒకటి. రెండోది సెన్సస్లో మనం already S C S T population count చేస్తున్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ జనాభా లెక్క ఆల్రెడీ అయిపోయింది. ఓన్లీ ఓబీసీలు అదేవిధంగా ఓసీల లెక్కలు తీస్తే జరిగేదానికి ప్రభుత్వాలు ప్రతిసారి బీసీలను మేము చేస్తామని చెప్పి మోసం చేస్తున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి కులగణన చేయాలనే డిమాండ్ ఉంది. వాస్తవానికి రెండు వేల ఎనిమిదిలో అప్పుడున్నటువంటి బీజేపీ గవర్నమెంట్ మేము కులగణన చేస్తాము, మీరు కులగణన చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. రెండు వేల పదిలో పార్లమెంట్లో అన్ని పార్టీలు కలిపి యునానిమస్ తీర్మానం చేసింది. రెండు వేల పదకొండులో అప్పుడున్న social justice minister Veerappa Moily గారు లోక్సభలో మేము వచ్చే సెన్సస్లో రెండు వేల పదకొండు సెన్సస్లో కులగణన చేస్తామని హామీ ఇచ్చారు. నెక్స్ట్ డేనే మళ్ళీ చిదంబరం గారు వచ్చేసి మేము కులగణన చేయం, సోషో ఎకానమిక్ Caste Census చేస్తామని చెప్పేసి పక్కన పడేశారు. రెండు వేల పద్దెనిమిదిలో రాజ్నాథ్ సింగ్ గారు మళ్ళీ లోక్సభలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము కులగణన చేస్తాం ఇరవై ఇరవై ఒకటి సెన్సస్లో అని. మళ్ళీ వీళ్ళు ఈ ఇరవై ఇరవై ఒకటి అనేకమైన ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మళ్ళీ ఒక అఫిడవిట్ చేశారు. సో ఇవన్నీ ఎందుకు వీళ్ళు చేస్తున్నారు? కులగణన చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు బయటకు వస్తాయి. అందుకే కులగణన అనేది ఒక ఎక్స్రే లాంటిది ఈ సమాజానికి. అదేవిధంగా మన భారతీయ సమాజం యొక్క సమగ్ర స్వరూపాన్ని అదొక ప్రదర్శించేటువంటి ప్రతిబింబించే ఒక అద్దం లాంటిది. కాబట్టి కులగణన చేయండి, ఈ దేశంలో డెబ్బై ఏడేళ్లలో అభివృద్ధి ఫలాలు ఎవరు అనుభవించారు, ఏం జరుగుతుందనే విషయం తెలుస్తుందని చెప్పేసి ఇవాళ ఓబీసీ వర్గాలు అడిగితే చేయడానికి ముందుకు రావడం లేదు, వాళ్ళు భయపడుతూ ఉన్నారు. మరి ఈ విధంగా ప్రతి పార్టీ వాళ్ళ కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, కులగణన చేస్తామని చెప్పేసి వాళ్ళన్న ఆ మాటను తప్పించుకుంటున్నారు. బీసీలేమో వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ జెండాలు మోస్తూ వాళ్ళ ఎజెండాలను అమలుపరుస్తూ మాత్రం మా కులగణన గురించి మాత్రం ఉద్యమిస్తలేరు. సో ఈరోజు దేశంలో కులగణన గురించి ఉద్యమించేటువంటి పరిస్థితులు ఆసన్నమైనవి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా ఇది ఒక పోరాటాల గడ్డ. ఎప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్కు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కు ఇక్కడ ఒక ఉద్యమం నడుస్తుంది. మీకు నైన్టీన్ ఫార్టీస్ నుంచి తీసుకుంటే నైన్టీన్ ఫార్టీస్లో ఇక్కడ ఈ నైజాం రాష్ట్రంను ఇండియన్ యూనియన్లో కలపాలని చెప్పేసి పెద్ద ఉద్యమాలు, సాయుధ పోరాటాలు నడిచినాయి. ఇండియన్ యూనియన్ కలిసిన తర్వాత మళ్ళీ ఒక పది సంవత్సరాలకు ముల్కీ నాన్ ముల్కీలు, మొదటి దశ తెలంగాణ ఉద్యమాలు, అదేవిధంగా మావోయిస్టు ఉద్యమాలు, మలి దశ తెలంగాణ ఉద్యమాలు, ఇవన్నీ ఎవ్రీ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కు ఉద్యమం జరిగింది. ఇవాళ అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి ఎవరి చేతిలో పెట్టినాం? వేరు బీసీలకు మూడు కులాలు రెడ్డి, వెల్మ, కమ్మ కలిస్తే నూట పంతొమ్మిది మంది ఉన్న అసెంబ్లీలో రెడ్డిలు నలభై మూడు నలభై మూడు మంది, అదేవిధంగా పదమూడు మంది వచ్చేసి వెల్మ, డెబ్బై వేల పాపులేషన్ వాళ్ళది. సెన్స్ మనకు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం వన్ ల్యాక్ మించలే వాళ్ళు. నల పద పదమూడు మంది ఎమ్మెల్యేలు. రెడ్డిస్ త్రీ పర్సెంట్ పాపులేషన్ అంటే దాదాపు పదమూడు పద్నాలుగు లక్షల పాపులేషన్. వాళ్ళదేమో నలభై మూడు మంది. కమ్మాసు వాళ్ళు కూడా వన్ పర్సెంట్ మించలే, వాళ్ళకు నలుగురు, మొత్తం కలిపి అరవై మంది. మూడు కులాలు ఐదు శాతం జనాభా ఉన్న వ్యక్తులు అరవై శాతం యాభై శాతం సీట్లు వాళ్ళు సంపాదించుకున్నారు. మరి మన దగ్గర ఒక నాలుగు కులాలు కూడా, నాలుగైదు కులాలు కూడా ఐదు శాతం జనాభా మించున్నాయి. ముదిరాజు కావచ్చు, యాదవ కావచ్చు, గౌడు కావచ్చు, పద్మశాలి కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, ఈ ఐదు కులాలు కూడా ఐదు శాతం మించున్నాయి జనాభా. మరి వీళ్ళ సంఖ్య ఎంత ఉంది? ఇవాళ తీసుకుంటే గౌడ్స్ నలుగురు ఉన్నారు, తర్వాత మున్నూరు కాపు ముగ్గురు ఉన్నారు, పద్మశాలీలు ఇద్దరు ఉన్నారు, ముదిరాజులు ఒక్కరు ఉన్నారు. సో మరి అది జరుగుతుంది. మరి మరి ఎందుకు మనం ఇవన్నీ ఈ వ్యత్యాసాలు ఎందుకున్నాయి? మనం ఎందుకు రాజ్యాధికారం చేపట్టలేకపోతున్నాం? మరి జనాభాలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీలు అరవై ఒక శాతం ఉన్నారు. అట్లాంటప్పుడు మనకు ఉండాల్సిన శాతం ఎంత? పదహారు శాతం మనం ఇవాళ అసెంబ్లీలో ఉన్నాం. మరి ఎందుకు ఈ రివర్స్ అయిపోయింది? అరవై ఒకటి దగ్గర పదహారు ఉన్నారు. మరి ఇట్లనే ఉందామా? ఎంతకాలం ఉందాం? మనకంటూ రాజ్యాధికారం అవసరం లేదా? ఇంకోళ్ళ జెండాలు ఎజెండాలు మోస్తూ ఉంటామా? మరి ఈ విషయాల గురించి మనం కొంత సీరియస్గా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీలో ఒక మంచి శుభ పరిణామం, ఎందుకంటే ఈరోజు వాళ్ళు Satyagraha దీక్ష చేయడం, ఎప్పుడైతే విద్యార్థుల్లో ఈ భావన వస్తుందో ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో అది సమాజంలో ఒక మార్పుకు అది సంకేతం పలుకుతుంది, అది నాంది పలుకుతుంది. మరి మీరు చేపట్టిన ఉద్యమం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని యూనివర్సిటీలలో జరిగితే నిజంగా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కదిలొస్తుంది. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మొన్న ఎన్నికల్లో మనం చూసినాం ఏం జరిగింది అనేది. ఎక్కడైతే ఓబీసీ వాదం గట్టిగా ఉందో వాళ్ళు అక్కడ ఎట్లా దెబ్బతిన్నారో కూడా మనకు తెలుసు. ఈరోజు ఓబీసీ వాదం నార్త్ ఇండియాలో ఉన్నంత స్ట్రాంగ్ సౌత్ ఇండియాలో లేదు. ఒకప్పుడు మనం సౌత్ ఇండియాలో చాలా బీసీ ఉద్యమాలు చాలా స్ట్రాంగ్ ఉండేవి, కానీ ఈరోజు ఎందుకో కొంత చప్పబడ్డాయి. మళ్ళీ కులగణన ఇష్యూ మీద అన్నీ కూడా ఏకమవుతున్నాయి. మరి రాబోయే కాలంలో అందరూ కూడా ఏకమై ఈ కులగణన సాధించుకొని తన జనాభా దామాషా ప్రకారం ఈ దేశంలో అన్ని రంగాల్లో వాళ్ళు ఆ, ఉండాలని చెప్పేసి పోరాటం చేయాలి. అప్పుడే నిజంగా కూడా డెమోక్రసీ వర్ధిల్లుతుంది. డెమోక్రసీ అంటే ఒక రెండు మూడు కులాలు పరిపాలించడం డెమోక్రసీ కాదు. డెమోక్రసీ అంటే అందరికీ వాళ్ళ దామాషా ప్రకారం వాళ్ళు భాగస్వామ్యం ఉండాలి. అందరూ కూడా ఈ దేశ పరిపాలనలో భాగస్వాములు అనిపించుకోవాలి. అప్పుడే అది డెమోక్రసీగా వర్ధిల్లుతుంది. అప్పుడే అది social empowerment, political, economic, educational ఎంపవర్మెంట్కి దారితీస్తుంది. కాబట్టి మరి ఆ దశలో ఆ దిశలో మనం అందరం కూడా పనిచేస్తామని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank.